మెట్టుకు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం కొన్ని మాటలను చూసుకొని మనం ముందుకు సాగిపోదాం. అందుకంటే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలోంచి కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, ఈ ఉదయకాలం ముందు ఇలా నీ సన్నిధిన చేరి నీతో మాట్లాడే గొప్ప భాగ్యమును మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. మీరు మాట్లాడండి, మాతో మాట్లాడండి. ఏ విషయాలైతే మీరు మాకు తెలియజేయాలనుకుంటున్నారో ఆ విషయములను మీరు మాకు తేటగా తెలియపరచమని సమస్తము నీ పాదంలో కల్పిస్తూ రక్షకుడు అయిన మా యేసుక్రీస్తు నామమున సహాయమును కోరుకుంటూ అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు యోబు గ్రంథాన్ని మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. యోబు గ్రంథము 12వ అధ్యాయము ఈ దినము మన ధ్యానం. మెట్టుకు చదువుతాను చూడండి. అప్పుడు యోబు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, నిజముగా లోకములో మీరే జనులు, మీతోనే జ్ఞానము గతించిపోవును. అయినను మీకున్నట్లు నాకును వివేచనా శక్తి కలిగి ఉన్నది. నేను మీకంటే తక్కువ జ్ఞానము కలవాడును కాను. మీరు చెప్పిన వాటిని ఎరుగని వాడెవడు? దేవునికి మొర్రపెట్టి ప్రత్యుత్తరము పొందిన వాడునైనను నేను. దేవునికి మొర్రపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైనా నేను నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. నీతియు యథార్థతను గలవాడగు అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. దుర్దశ నొందిన వానిని తిరస్కరించుట క్షేమములు గల వారు యుక్తమనుకొందురు. దుర్దశ నొందిన వానిని తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తమనుకొందురు. కాలు జారు వారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్నది. దోపిడిగాండ్లు కాపురములు వర్ధిల్లును, దేవునికి కోపము పుట్టించువాడు నిర్భయముగా నుండును. వారు తమ బాహుబలమే తమకు దేవుడు అనుకొందురు. అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధించును. సముద్రములోని చేపలను నీకు దాన్ని వివరించును. వీటి అన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వాటిని కలుగజేసెనని తెలుసుకొన లేనివాడెవడు? జీవరాశుల ప్రాణములను మనుషులందరి ఆత్మలను ఆయన వశములో ఉన్నవి కదా. అంగిలి ఆహారమును రుచి చూచున్నట్లు చెవి మాటలను పరీక్షింపదా? వృద్ధుల యొద్ద జ్ఞానమున్నది, దీర్ఘాయువు వలన వివేచన కలుగునది అని మీరు చెప్పుదురు. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయన కలవు. ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరును మరలా కట్టజాలరు. ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా తెరచుట ఎవనికి సాధ్యము కాదు. ఆలోచించుము, ఆయన జలములను బిగబట్టగా అవి ఆరిపోవును, వాటిని ప్రవాహింపనీయగా అవి భూమి మీద ముంచివేయును. జలములను జ్ఞానములను ఆయనకు స్వభావ లక్షణాలు. మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశమునున్నారు. ఆలోచనకర్తలను వస్త్రహీనులనుగా చేసి ఆయన వారిని తోడుకొని పోవును. న్యాయాధిపతులను అవివేకులనుగా కనుపరచుము. రాజుల అధికారములను ఆయన కొట్టివేయును. యాజకులను వస్త్రహీనులనుగా చేసి వారిని తోడుకొని పోవును. స్థిరముగా నాటుకొను వారిని ఆయన పడగొట్టును. వాక్చాతుర్యము గలవారి పలుకులను ఆయన నిరర్ధకము చేయును. పెద్దలకు బుద్ధి లేని వానిగా చేయును. అధిపతులను ఆయన తిరస్కారము చేయును. బలాఢ్యుల నడికట్టును నిప్పును. చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. జనములను విస్తరింపజేయును, నిర్మూలము చేయును. సరిహద్దులను విశాలపరచును, జనులను కొనిపోవును. భూజనుల అధిపతుల వివేచనను ఆయన నిరర్ధకపరచును. త్రోవలేని మహారణ్యములోని వారిని తిరుగులాడజేయును. వారు వెలుగు లేక చీకటిలో తడబడుచుందురు. మత్తుగొనిన వాడు తుల్లనట్లు ఆయన వారిని.